ప్రోగ్రామ్ ఏంటని చెప్తారు. యాక్చువల్గా మేడం గారు ప్రవాసాంధ్రలో గత దాదాపు మూడున్నర దశాబ్దాలుగా ఉంటున్నారు. బేసికల్గా సింగర్ అండి, శాస్త్రీయ, లలిత, అలాగే ప్లేబ్యాక్, దానిలో నలభై ఏళ్ళ అనుభవం గల ఒక సింగర్. మన తెలుగునాట ఉండి ఉంటే చిత్రగారులాగా లేకపోతే ఇంకొకరిలాగా ప్లేబ్యాక్ సింగర్ గానే ఇక్కడ టాప్ లెవెల్లో ఉండేవారు. కుటుంబ రీత్యా అలాగే తన యొక్క వ్యక్తిగతమైన కుటుంబ రీత్యా హైదరాబాద్ మన అమెరికాలో స్థిరపడ్డారు. అయినా కానీ నలభై ఏళ్ళుగా హైదరాబాద్ అమెరికాలోనే సంగీతాన్ని ఏమాత్రం ఎక్కడా కూడా వదలకుండా ఆవిడకున్న అనుభవంతో అనేకమైన వందలాది వేలాది కార్యక్రమాలు అటు ప్రవాసాన ఇటు భారతీయ రెండింటిలో కూడా రెండు వైపులా కూడా చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా విజయవాడలో కార్యక్రమం ఒకటి తలపెట్టారండి. దాశరధి కృష్ణమాచార్య గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఆయనకి ట్రిబ్యూట్ చేస్తూ ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని దాశరధి మణిగీత మాలిక అనే పేరుతో మేడం గారు చేస్తున్నారు. అయితే విజయవాడలో ఇలాంటి కార్యక్రమం ఎప్పుడూ జరిగినటువంటి కార్యక్రమం. ఎందుకు భిన్నమైన కార్యక్రమం అంటే మనం రెగ్యులర్గా సంగీత కార్యక్రమాలను ఇక్కడ చూస్తూ ఉంటాం. అలాంటిది కాకుండా ఒక పక్క నలభై ఏళ్ల సంగీత అనుభవం గల మణిశాస్త్రి గారు యుఎస్ఏ, అలాగే పాడుతా తీయగాలో విన్నర్ అయినటువంటి వంశీధర్ అతను మేడం గారితో కలిసి పాడుతున్నారు. అలాగే అపర ఘంటసాలగా పేరు మోసినటువంటి బాల కామేశ్వరరావు గారు మీకు అందరికీ తెలుసు, హైదరాబాద్లో చాలా ప్రఖ్యాతమైన గాయకుడు ఆయన. వీరి కాంబినేషన్, అలాగే శేషకుమారి గారని శాస్త్రీయ గాయన గానంలో అలాగే సినిమా నేపథ్య గానంలో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నా కానీ ఆవిడ ఒక ప్రత్యేకమైన తరహాలో అనుభవంతో గత రెండు మూడు డికేట్స్ ఆవిడ కూడా ఈ సంగీత రంగంలో ఉన్నారు. సోయన మేడం గారి సోదరు ఆవిడ ఈ రోజు రాలేదు. సో యూనిక్ అంటే విజయవాడలో రెగ్యులర్ గా సాగే కార్యక్రమాలకు భిన్న భిన్న భిన్నంగా, అలాగే నాణ్యత కలిగిన ఆర్కెస్ట్రైజేషన్ కూడా చాలా క్వాలిటీ ఆర్కెస్ట్రైజేషన్, అలాగే ఎంచుకున్న పాటలు ఇవన్నీ కూడా ఒక భిన్నంగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేడం గారిని స్వయంగా కూడా ప్రెస్ మీట్ మేము ఆహ్వానించాము, మీరు ఉండాలండి అని. ఇదండి నా తరఫున బ్రీఫ్. నేను myself I'm journalist and cartoonist. మాకు ఒక సంస్థ ఉందండి, గంగాధర్ ఫైన్ ఆర్ట్స్ అకాడమీ. మేడం గారితో ఉన్నటువంటి పరిచయం కొద్ది, గత పాతికేళ్ల పరిచయం కొద్ది మేము కూడా విజయవాడలో ఉంటున్నాం కనుక వారికి సహకారం అందిస్తున్నాం. అలాగే స్థానికంగా గోల నారాయణరావు గారు వారి సంస్థ నుంచి, సుముద్ర కళానికేతనం వారు కూడా పైన అండదండలు అందిస్తూ ఓవర్ టు మణిశాస్త్రి గారు.
అక్షరాల అక్షర సత్యం. నేను పంతొమ్మిది వందల ఎనభై అక్టోబర్లో అమెరికా వెళ్ళిపోయాను. పెళ్లి చేసుకుని. మా వారు సైంటిస్ట్, తన పేరు జగన్నాథ శాస్త్రి. వెళ్ళినా కూడా ఆ సంగీతం పట్ల మోజు అది పోక అక్కడ సాధన చేస్తూ వచ్చాను. నేను వెళ్ళిన టైంలో ఇప్పటిలాగా కాదు, ఇప్పుడైతే అమెరికాలో తెలుగు వాళ్ళు ఇండియన్స్ కోకొల్లలుగా ఉన్నారు. మాకు ఎప్పుడైనా ఒక ఇండియన్ మొహం కనిపిస్తే అర్రులు చాచుకుని చూసేవాళ్ళం. అలాంటి టైంలో వెళ్ళిన మనిషిని. అయినా కూడా పాడటానికి అంటే నా ప్రదర్శన చెయ్యటానికి అవకాశాలు లేకపోయినా నేర్చుకున్న సంగీతాన్ని సాధన చేసుకున్నాను ఇంట్లో. ఆ తర్వాత ఇక్కడ నేను ఇంటర్మీడియట్ చదివిన తర్వాత నాకు పెళ్ళయింది. అంటే నాకు చేతిలో బ్యాచిలర్స్ డిగ్రీ కూడా లేదు. సో కనీసం ఒక బ్యాచిలర్స్ డిగ్రీ అయినా ఉండాలి చేతిలోనే ఉద్దేశంతో అమెరికాలోనే నేను బ్యాచిలర్స్ డిగ్రీ చదివాను. సో ఇలా సాధన చేసుకుంటూ చదువుకుంటూ కొన్నాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ తర్వాత పిల్లలు పుట్టినా కూడా మానకుండా ఆ పిల్లల కోసం అని చెప్పి నేను ప్రదర్ అప్పుడు ప్రదర్శనలకి అవకాశాలు వచ్చాయి. కానీ పిల్లలు చిన్నపిల్లలు అనే ఉద్దేశంతో నేను ఆ ప్రదర్శన జోలికి వెళ్ళలేదు. కానీ మా వాళ్ళు కొంచెం పెద్ద అయ్యాక ప్రదర్శనలు చేశాను. సంగీతాన్ని మాత్రం విడిచిపెట్టకుండా సాధన చేసుకుంటూ నాకు దొరికిన పిల్లలకి నేర్చుకుంటూ అది అలా దాన్ని అలా కొనసాగిస్తూ వచ్చాను. ప్రదర్శనలు చెయ్యటం అంటే ఒక ప్రొఫెషనల్ లెవెల్ చెయ్యటం అన్నది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ఇంకా వెనక్కి తిరిగి చూడలేదు. రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ చేయటం, సంగీతమే వృత్తిగా చేసుకోవటం, వేరే వేరే ఉద్యోగాలు చాలా చేశాను. నేను కూడా ఒక సైంటిస్ట్గా పనిచేశాను, అక్కడ పబ్లిక్ స్కూల్స్లో టీచ్ చేశాను, చాలా చాలా చేశాను. కానీ ఇది ప్రవృత్తి కాకుండా ఒక వృత్తిగా మార్చుకున్నది మాత్రం తొంభై నాలుగు. అప్పటి నుంచి నేను సంగీతాన్ని నమ్ముకుని సంగీతం పట్లనే దృష్టి సారించి ఒక సంగీత అకాడమీని కూడా స్టార్ట్ చేసి, అంటే అకాడమీని స్టార్ట్ చేయడం అంటే అది లీగల్గా స్టార్ట్ చేశాను అనమాట. అంటే బేసిక్గా నా కంపెనీ ద్వారా, నా అకాడమీ ద్వారా అమెరికాలో ట్యాక్సులు కూడా కట్టాను. అంటే ఏ ఉద్యోగం చేసినా ట్యాక్సులు కట్టడం అన్నది ఉంటుంది. చాలా మంది ఏం చేస్తారంటే ఈ సంగీతాన్ని ఒక ప్రవృత్తిగా తీసుకుని దాని మీద వచ్చిన ఆదాయాన్ని ఎవరికి ఇవ్వరు, చెప్పరు, ఏమీ చేయరు. అలా కాకుండా అక్కడ కూడా అంటే నేను ఇప్పుడు చెప్పిన కొంచెం ఈ ఇల్లీగల్ యాక్టివిటీ అక్కడ కూడా ఉంది. ఎక్కువ మన వాళ్ళు ఎక్కువ చేస్తారు, అందరూ చేయరు, కొంతమంది చేస్తారు. అలా చెయ్యకూడదు అనే ఉద్దేశంతో నేను ఒక ఒక లీగల్గా ఒక ఎల్ఎల్సి అంటే లిమిటెడ్ లయబిలిటీ కంపెనీ ఎల్ఎల్సిగా స్టార్ట్ చేసి నేను సంగీతాన్ని నేర్పిస్తున్నాను. దాని ద్వారానే అమెరికాలో కార్యక్రమాలు చేసినా, ఇండియాలో కార్యక్రమాలు చేసినా దాని ద్వారానే చేస్తున్నాను. అలాగే మాకు అక్కడ ఈ నాకున్న అకాడమీకి ఒక అనుబంధ సంస్థగా ఒక స్వచ్ఛంద సంస్థ అంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అని అంటారు, అది కూడా నేను స్టార్ట్ చేశాను. అది ఎందుకు స్టార్ట్ చేశానంటే అమెరికాలో ఓకే, మనం పాటలు నేర్పిస్తున్నాం, సంగీతం నేర్పిస్తున్నాం, అంతటితో సరిపోదు. ఆ నేర్చుకున్న పిల్లలకి కూడా ఒక వేదికని కల్పించాలి. అది అందరూ కల్పించలేరు. పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి, అన్-, అన్ని సంస్థలు ఉన్నా కూడా అందరికీ అవకాశాలు రావు. సో నా నాలాంటి వాళ్ళు ఇలాంటి స్వచ్ఛంద సంస్థ అయినా పెట్టి కొంచెం వాళ్ళకి కూడా ఒక ఆ, ప్రదర్శన అవకాశాలు ఇప్పించాలనే ఉద్దేశంతో ఒక స్వచ్ఛంద సంస్థను కూడా నేను స్టార్ట్ చేశాను. దాని ద్వారా కూడా పిల్లలకి వేదికని కల్పించడం కోసం, బేసిక్గా అందుకోసం దాని ద్వారా నేను ఆ, అన్నమాచార్య కీర్తనలు, లలిత సంగీతంలో ఆల్బమ్స్ కూడా మా స్టూడెంట్స్ చేత నేను పాడించాను. నేను పాడడం పక్కన పెట్టి మా స్టూడెంట్స్ అందరి చేత కూడా నా ఆల్బమ్స్ కూడా నేను చేయించాను. అంటే మా ఫ్యాకల్టీ వాళ్ళకి వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళు కంపోజ్ చేస్తే వాళ్ళు, నేను కొన్ని లిరిక్స్ రాస్తే ఆ, లలిత సంగీతంలో అన్నమాచార్య కీర్తనలు అంటే మనకు ఆల్రెడీ దొరికేసి ఉన్నాయి, అంటే మనం అందరూ వాడుతున్నవి. కానీ వాటికి ఏంటంటే ఆ, మనం ఇండివిజువల్గా వాటికి కంపోజ్ చేసుకోవచ్చు. మనకి మనకి సాహిత్యం మాత్రమే దొరికింది అన్నమాచార్య. ఆయన రాగిరేగుల మీద రాగం ఇది అని వదిలేసినా కూడా ఆ రాగంలో చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ ఫ్రీడమ్ ఇచ్చింది టీటీడీ మనకి. సో అలా కంపోజ్ చేయించి కూడా నేను పిల్లలందరి చేత పాడించిన ఆల్బమ్స్ కూడా ఉన్నాయి. సో నాకు అది చాలా గర్వకారణం, ఎందుకంటే నేను గాయనిగా ఉండటం అన్నది పక్కన పెట్టినా పిల్లలు మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఈ సంగీతం కొనసాగాలంటే ఒక అనంతంగా అలా కొనసాగాలంటే మనతో ఆగిపోదు కదా. నెక్స్ట్ జనరేషన్ తర్వాతి తరాల వాళ్ళు కూడా వాళ్ళు కూడా దాని మీద శ్రద్ధ పెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే మనం వాళ్ళ మీద ఆధారపడాలి, వాళ్ళకి మనం చేయూతనివ్వాలి. అందుకనే ఈ ఉద్దేశంతో నేను అంటే సంగీతాన్ని మరి మరి ముందుకి కొనసాగించడం కోసం అంతా ఆగిపోదు కదా, ఆగిపోకూడదు. సో అందుకని ఆ ఆ పనిలో నేను నా జీవితాన్ని గడుపుతున్నాను. ఇంకేమైనా మీరు ప్రశ్నలు అంటే అడగచ్చు. బేసిక్ ఏంటంటే నేను ఇండియా వచ్చినప్పుడల్లా ఆ, ఆయన చెప్పినట్టుగా భిన్న కార్యక్రమాలే చేస్తూ ఉంటాను. ఆ, ఒక ఒక థీమ్ చేసుకుని ఆ, దాని ఆ థీమ్కి తగ్గట్టుగానే ఒక ప్రోగ్రామ్ మలుచుకుని డిజైన్ చేసుకుని ప్రోగ్రామ్ చేయటం నాకు అలవాటు. ఆ, ఈసారి అదే పంథాలో ఇక్కడ విజయవాడలో దాశరథి శత జయంతి సందర్భంగా ఆ, ఈ కార్యక్రమాన్ని ఆ, తలపెట్టడం జరిగింది. దానికి నాకు గంగాధర్ గారు, అంజు గంగాధర్, అలాగే మన ఇతర అనుబంధ సంస్థలు అందరూ కూడా చేయూతనిచ్చి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. దాశరథి గారిది మాత్రమే ఎందుకు ఎన్నుకున్నారు అంటే స్పెషల్ ఏమిటి అంటే ఆయన గొప్ప కవి, తెలుగు భాషకి, తెలుగు సాహిత్యానికి, తెలుగు సినిమాకి కూడా ఎంతో సేవ చేసిన ఒక గొప్ప తెలుగు రత్నం ఆయన.
ఆయనది ఇప్పుడు శత జయంతి అనమాట. చాలా మందికి శత జయంతులు చేస్తారు. ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు శత జయంతులు, ఘంటసాల గారు శత జయంతులు, తర్వాత రామారావు గారి శత జయంతులు, ఇలా నడుస్తూనే ఉన్నాయి. బట్ దాశరథి గారు కూడా ఒక ఒక ఆణిముత్యం ఆయన. ఆయనది కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఆయన పాటలు కూడా ఒకసారి గుర్తు చేసుకుని పాడుకుని అందరికీ వినిపించి సంతోష పెట్టడం అన్నది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ధ్యేయం. ఆయనకి నివాళిగా చేస్తున్న కార్యక్రమం. జనవరి ఒకటో తారీఖు అంటే కొత్త సంవత్సరం ఆ ఇక్కడ మనకి సిద్ధార్థ ఆడిటోరియంలో ప్లాన్ చేయడం జరిగింది. సాయంత్రం ఐదు ఐదు గంటల నుంచి కదా, ఆరు గంటల నుంచి, ఆ సిక్స్ సిక్స్ ఆరు గంటల నుంచి ఒకసారి పోస్టర్లు డీటెయిల్స్ ఉన్నాయి. సాయంత్రం సిక్స్ ఆరు గంటలకు మొదలవుతుంది.
పోస్టర్ రిలీజ్ అవుతుంది.
ఆ తర్వాత నాకు చాలా ఆనందం కలిగించే మరో విషయం ఏమిటంటే, నా సహ గాయని గాయకులుగా ఇందాక వారు చెప్పినట్టుగా వంశీధర్ పాడుతా తీయగా విన్నర్ అతను ఒక సీజన్కి అతను పాడుతున్నాడు మనతో. ఆ తర్వాత తాతా బాలకామేశ్వరరావు గారిని ఘంటసాల పాటలు అద్భుతంగా పాడతారు ఆయన. ఆ ఎందుకంటే దాశరథి గారి సినిమా పాటలు ఈ ఇద్దరు సింగర్స్ని ఎందుకు ఎన్నుకున్నా అంటే ఘంటసాల గారి పాటలు ఉన్నాయనివి, బాలు గారి పాటలు కూడా ఉన్నాయి. తర్వాత మధ్యలో వచ్చిన రామకృష్ణ గారు, బీబీసీ చాలా మంది ఒక రెండు తరాల సంగీతాన్ని ఆయన కవర్ చేశారు. సో అందుకని చెప్పి ఒక చక్కటి ఏమంటారు కదంబమాలగా ఈ పాటలన్నీ సేకరించి ఈ సింగ్ ఈ మేల్ సింగర్స్ ఇద్దరిని ఎన్నుకోవడం జరిగింది. ఫీమేల్ సింగర్స్గా నేను లీడ్ తీసుకుంటాను. నాతో పాటుగా నా నాతో పాటుగా సంగీతం నేర్చుకున్న మా చెల్లెలు తను గార్లపాటి శేషకుమారి అని కాకినాడలో ఉంటుంది. పిఠాపురం గర్ల్స్ హై స్కూల్లో మ్యూజిక్ టీచర్గా పనిచేస్తుంది. తను కూడా సంగీతాన్ని విడిచిపెట్టకుండా తన తన శక్తి కొద్దీ పిల్లలకి నేర్పించడం అనేది, ఉద్యోగమే సంగీతం టీచర్ కాబట్టి తను ఇంకా యాక్చువల్గా నాకన్నా ఎక్కువ మందిని ట్రైన్ చేసిందని చెప్పాలి. సో లలిత సంగీతంలో తనకి ఆల్ ఇండియా రేడియోలో కూడా మంచి పేరుంది. శాస్త్రీయ సంగీతంలో మొన్న మధ్యనే తను ఎంఏ పట్టభద్రురాలు ఉంది. నేను ఇప్పుడు ఎంఏ చదువుతున్నాను, తను అప్పుడు ఆల్రెడీ పట్టభద్రురాలు, నేను ఇప్పుడు ఎంఏ చదువుతున్నాను కర్ణాటక సంగీతంలో. అంటే ప్రపంచం ఎంత చిన్నదైపోయిందో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. గ్లోబలైజేషన్, గ్లోబల్ ఫ్యామిలీ అంటారు కదా. ఒకప్పుడు నేను శాస్త్రీయ సంగీతంలో ఎంఏ చేయాలనేది నా చిన్నప్పటి కోరిక. అది అసలు ఈ జన్మకి నెరవేరుతుందని నేను అనుకోలేదు. ఎందుకంటే అమెరికాలో వెళ్ళి కూర్చుని శాస్త్రీయ సంగీతంలో, కర్ణాటక సంగీతంలో ఎంఏ చేయాలంటే ఎవరిస్తారు అవకాశం? కానీ నా అదృష్టం కొద్దీ ఇంత పెద్ద వయసు వచ్చినా కూడా అక్కడ సిలికాన్ ఆంధ్ర యూనివర్సిటీ అని కొత్తగా యూనివర్సిటీ స్టార్ట్ చేశారు, ఏడేళ్ళు అయింది. అందులో ఎంఏ కర్ణాటిక్ మ్యూజిక్ కూడా ఉందన్నమాట. అది అదేదో నా కోసమే దేవుడు కల్పించిన యూనివర్సిటీగా నేను భావిస్తాను. అందులో నేను ఎంఏ చదువు. సో అది మళ్ళీ ప్రగతి అయిపోయింది. ఓకే, వెనక్కి మళ్ళీ ప్రోగ్రామ్కి వస్తే సో మా చెల్లెల గురించి వచ్చింది కాబట్టి ఇదంతా వచ్చింది. సో మా చెల్లెలు తను కూడా నాతో పాడుతోంది. సో మేము నలుగురు మేల్ సింగర్స్. ఊకదంపుడుగా ఉండదు కార్యక్రమం.
అంటే పాటల కార్యక్రమం చాలా మంచి పాటలు అని చెప్తున్నారు మేడం. ఆ పాటలు కూడా మనం ఎన్నో వేల సార్లు విన్న పాటలు, చాలా సూపర్ హిట్ సాంగ్స్. మీరు అనుమతిస్తే చిన్నగా నేను ఏదో మెడ్లీ ఒక త్రీ మినిట్స్ కంప్లీట్ చేశాను.
నేను లిస్ట్ వేసుకోలేదు.
వన్ మినిట్ అంటే మీకు కూడా తెలియదు.
భాగవతంలో అనుకుంటాను, ఎందెందో వెతికి చూసినా అందందే కలడు దానవాగ్రణి కంటే అని చెప్పి ప్రహ్లాదుడు అంటాడు. మణిశాస్త్రి గారి గురించి మనం ఏమన్నా అంటే, ఈ సంగీత రంగంలో ఏ రకమైన అంశాన్ని ఆమె స్పృశించకుండా ఉండల. ఆమె ఒక గాయనీమణి. దాదాపు పదకొండు సంవత్సరాలు ఆమె కర్ణాటక సంగీతం, ఒక సంవత్సరం హిందుస్థానీ సంగీతం, ఒక సంవత్సరం ఆ లలిత సంగీతం నేర్చుకుని, ఆ నేర్చుకున్న తర్వాత ఆమె అమెరికాలో కొన్ని కొన్ని పాటలకి మ్యూజిక్ డైరెక్టర్గా ఉండటం కానీ, కొన్ని కొన్ని ఆ కచేరీలు చేయటంగా కానీ, అలాగే పదికి పైగా ఆల్బమ్లు చేయటం కానీ, ఇటువంటివన్నీ చాలా అద్భుతమైన విషయాలు ఆమె సాధించారు సంగీత రంగంలో. ఆమె ఈ రోజున దాశరథి కృష్ణమాచారి గారి తరఫున వారి శతదిన శత జయంతి సందర్భంగా ఇస్తున్న నివాళి ఒక అద్భుతమైన నివాళి. అది దాని గురించి ఆల్రెడీ వాళ్ళు ఆమె చెప్పే ఉంటారు, గంగాధర్ గంగాధర్ గారు చెప్పే ఉంటారు. ఇవన్నీ కూడా మనకు ఒక రకంగా సంగీత ప్రియులకి విజయవాడలో ఒక వరంగా భావిస్తున్నాను నేను. ఈ కార్యక్రమానికి తప్పకుండా అందరూ రావాలని. ఆమె చిన్న గాయనీమణి కాదు, నిజంగా ఆ ఇందాక చెప్పినట్టుగా సంగీత రంగానికి సంబంధించి ఎందెందు తరచి చూసిన అందందే కలదు ఆ గాయనీమణి వింటే. గాయనీమణిలోనే ఆమె పేరుంది మణి. చాలా సంతోషంగా ఉంది వారు ఈ రకంగా విజయవాడ వచ్చి ప్రతి సంవత్సరము ఆంధ్రప్రదేశ్లోని పలు కేంద్రాల్లో ఆమె యొక్క కచేరీలు చేయటము, ఈ సంగీత ప్రియులను అలరించటము, ఇదంతా కూడా ఆ ఒక సంగీతానికి ఆమె ఇస్తున్న ఒక ఆ అద్భుతమైన జ్ఞానాంజలిగా నేను భావిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా ఈ ఈ రోజున ఇరవయో తారీఖు, కానీ కార్యక్రమం ఒకటో తారీఖు. ఈ పది రోజులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది సంగీత ప్రియులందరూ కూడా గుర్తుంచుకుని వాళ్ళ డైరీలో రాసుకుని తప్పనిసరిగా ఆ రోజున వచ్చి వాళ్ళు సంతోషించి వారిని సంతోషపెట్టవలసిందిగా నిర్వాహకుల తరఫున కోరుతున్నాను.